అయితే మిమ్మల్ని మీరు కండిషనల్గా ప్రేమించుకుంటున్నారు, షరతులతో ప్రేమించుకుంటున్నారు. ఇంతకుముందు చెప్పిన ఒక ఎగ్జాంపుల్, ఒక ఆవిడ ప్రతిదాన్ని మీరు ప్రతి దాంట్లో కూడా మీరు ఏంటంటే నెగిటివ్ చూస్తున్నారు, మీ జీవితంలో ఉన్న నెగిటివ్ చూస్తున్నారు, మీ జీవితంలో ఉన్న పాజిటివ్ని చూడలేకపోతున్నారు. ఎన్నో ఉన్నాయి మీ జీవితంలో, ఏవైతే లేవో వాటి పట్టుకొని ఇది లేదు, ఇది లేదు, ఇది లేదు అనుకుంటూ మీ జీవితంలో దాని మీదే దృష్టి పెట్టి ఇంకా దాన్ని పెద్దది చేసుకుంటున్నారు. ఏదైతే దేని మీద దృష్టి ఉంటుందో మీది సృష్టి అటువైపే జరుగుతుంది. అంటే ఉదాహరణకి మీకు ఒక 1000 రూపాయలు అప్పు ఉందనుకోండి, అయ్యో 1000 రూపాయలు అప్పు ఉంది, అయ్యో 1000 రూపాయలు అప్పు ఉందని దృష్టి దాన్ని పెట్టారనుకోండి, అది కాస్త 2000 అవుతుంది. అయ్యో 2000 అనుకోండి, 4000 అవుతుంది. దృష్టి ఎక్కడ ఉంటే సృష్టి అటువైపు జరుగుతుంది. మీ సమస్యల మీద మీ దృష్టి పెడితే కనుక మీ సమస్యలు పెరుగుతాయి. మీ జీవితంలో ఉన్న ఆనందం గురించి, సంపద గురించి ఉన్న వాటి మీద మీరు ఎప్పుడైతే దృష్టి పెడతారో అవి రెట్టింపు అవుతాయి. అవి ఉన్నవి వెళ్ళిపోకుండా మీతోనే ఉంటాయి, దాంతో పాటుగా ఇంకా పెరుగుతాయి. మీరందరికీ మీ జీవితంలో ఏవైతే లేవో వాటి గురించి ఆలోచిస్తూ వాటి మీదే దృష్టి పెట్టడం అనేది బాగా అలవాటు అయిపోయింది. అలా దృష్టి పెట్టి పెట్టి మీరు వాటిని ఇంకా ఎక్కువ చేసుకుంటున్నారు, సమస్యలను ఎక్కువ చేసుకుంటున్నారు, జీవితంలో ఉన్న లేమిని ఇంకా పెంచుకుంటున్నారు. ఎప్పుడైతే మీ దృష్టి మీ జీవితంలో ఉన్న వాటిపైన పెడతారో అప్పుడు ఇంకా ఇంకా భగవంతుడు మీకు అలాంటివి ఇస్తాడు. ఇతరులను విమర్శించడమే కాకుండా, ఇతరులను విమర్శించడం మానుకోవడమే కాకుండా మిమ్మల్ని మీరు కూడా విమర్శించుకోవడం మానుకోండి. ఇతరులలో తప్పులు ఎంచడం మానేయండి, మీలో మీరు కూడా తప్పులు ఎంచుకోవడం మానేయండి. అప్పుడే మీకు మీరు మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నట్టు పూర్తి స్థాయిలో. ఓకే. అయితే ఇంత ఒక స్థాయి దాకా తీసుకెళ్ళి ఈ వర్క్షాప్ని ఉంచాం. ఈ వర్క్షాప్లో కొద్ది రోజుల తర్వాత అయితే ఈ వర్క్షాప్లో ఇప్పటివరకు అద్దం ప్రక్రియలో చాలా మనం ఇచ్చుకుంటూ వచ్చాం వాస్తవానికి. అయితే ఇక్కడ మీకు చెబుతున్నాను, ఇది రికార్డింగ్లో ఉండదు, కొన్ని రోజుల తర్వాత రికార్డింగ్ చేద్దాం. మీరు ఈ క్లాస్కి వచ్చారు కాబట్టి మీకు అది చెప్తాను, ప్రక్రియలో చిన్న మార్పు చేసి చెప్తాను.
ఆవిడ 2 రోజులు చేస్తుందంటే ఒక ఆవిడ నాకు ఫోన్ చేసి, నేను మూడో రోజు చేయలేకపోతున్నాను సార్ అద్దం ప్రక్రియ, మళ్ళీ ఒకరోజు గ్యాప్ వస్తుంది, మళ్ళీ చేస్తున్నాను నేను ఈ అద్దం ప్రక్రియ. ఏంటి సార్ అసలు నాకు చాలా అదిగా ఉంది, 2 రోజులు చేస్తున్నాను, ఒక రోజు చేయట్లేదు, మళ్ళీ ప్రతిసారి ఒక రోజు గ్యాప్ వస్తుంది, ఏది చేసినా సరే ఒక రోజు గ్యాప్ వస్తుంది సార్, ఏంటి సార్ ఇది అని అన్నారు. మీ అందరి జీవితాల్లో మీకు చిన్నప్పటి నుంచి మీ తల్లిదండ్రులు సమాజం నేర్పించింది ఏంటంటే మీలో ఉన్న తప్పుల్ని భూతద్దంలో చూడాలని నేర్పించారు బాగా. ఒక తెల్లని కాగితం తీసుకుంటే తెల్లని కాగితం మీద ఒక చిన్న డాట్ పెడితే దీని మీద ఏముంది అని అడిగితే అందరూ ఆ డాట్నే చూపిస్తారు. వాళ్ళు అలా తయారైపోయారు అందరూ. కాగితం అంతా తెల్లగా ఉంది, ఖాళీగా ఉంది, కానీ మీకు అదే కనిపిస్తుంది. మీరెప్పుడైతే మీ జీవితంలో ఉన్న ఆనందకరమైన విషయాల గురించి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఉదయం లేవగానే గుర్తు చేసుకుంటారో అప్పుడు మీ మైండ్కి ప్రోగ్రామింగ్ జరుగుతుంది, ప్రోగ్రామింగ్ జరుగుతుంది. నాకు ఏమంటారు, నాకు మంచి ఉద్యోగం వస్తేనే నన్ను నేను ప్రేమించుకోవాలి, నాకు మంచి మార్కులు వస్తేనే నన్ను నేను ప్రేమించుకోవాలి, తర్వాత నాకు మంచి జీతం వస్తేనే నన్ను నేను ప్రేమించుకోవాలి, అలాగే నాకు పెళ్ళైతేనే నేను ప్రేమించుకోవాలి, నా భార్య నాతోనే ఉంటేనే నేను ప్రేమించుకోవాలి, నాకు పిల్లలు పుడితేనే ప్రేమించుకోవాలి. ఇలా మీరు గీతలు గీసుకున్నారు. ఓకే, ప్రతి దానికి మీరు హద్దులు పెట్టుకున్నారు, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడంలో నియమాలు పెట్టుకున్నారు. ఆ నియమాలన్నీ తీసి పక్కన పడేసారు. ఆవిడ 2 రోజులు సాధన చేస్తుంది, మూడో రోజు చేయట్లేదు, మళ్ళీ నాలుగో రోజు ఏకధాటిగా చేస్తుంది. 2 రోజులు చేస్తుంది, ఒక రోజు మాత్రమే గ్యాప్ ఇస్తుంది. ఆవిడకి ఏంటి, ఆ ఒక్కరోజు నేను చేయలేకపోతున్నానే, ఒక్కరోజు చేయలేకపోతున్నానే అని ఆలోచిస్తుంది. మీ అందరి జీవితాల్లో కూడా అలాగే ఉంది. మీరు చేస్తున్న రెండు రోజుల్ని గుర్తించట్లేదు. ఆ 2 రోజుల్ని గుర్తించట్లేదు. అంటే ఆవిడ ఇంత ముందుకు అసలు చేసేది కాదు, ఎప్పుడో ఒకసారి చేసేది. అలాంటిది 2 రోజులు ఏకధాటిగా చేస్తుంది, ఒక్కరోజు మాత్రమే చేయలేకపోతుంది. కానీ ఆ ఒక్కరోజు చేయలేకపోతున్నాను, ఒక్కరోజు చేయలేకపోతున్నా అని మీరు ఫీల్ అయిపోతున్నారు. అలా మీ జీవితాల్లో 10 విషయాలు ఉన్నాయి, ఏదో ఒక విషయం లేదు. ఆ ఒక్క విషయం నా జీవితంలో లేదు, ఆ ఒక్క విషయం నా జీవితంలో లేదని చెప్పి మీరు బాధపడుతున్నారు. ఓకే, ఉన్న 10 విషయాల గురించి ఆలోచించండి. ఉన్న 10 విషయాల మీద దృష్టి పెట్టండి. ఓకే, ఈరోజు ఒక అద్భుతాన్ని మీకు పరిచయం చేస్తున్నాను ఆ సంకల్పం రూపంలో. ఇవాళ ఇవ్వాలని వచ్చింది. ఇది ఒక 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత ఇవ్వాల్సింది. ఇక్కడ మాయని వదిలించడమే కదా, ఈ క్లాస్లో సంఖ్యలన్నీ తెంచేయాలి కాబట్టి ఈ క్లాస్ ద్వారానే మీకు అది అందాలని నాకు ఇవాళ మెసేజ్ ఇచ్చారు మాస్టర్స్. అందుకే ఈ క్లాస్ ద్వారా నేను ఇస్తున్నాను. ఓకే, మీ దగ్గర ఏది ఉన్నా ఏది లేకపోయినా, మీరు ఎలా ఉన్నా సరే, మీరు నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, పక్కగా ఉన్నా, లావుగా ఉన్నా, మీకు కళ్ళద్దాలు లేకపోయినా, కంటి చూపు సరిగ్గా లేకపోయినా, చెవులు సరిగ్గా వినకపోయినా, చెవులు సరిగ్గా వినిపించినా, మీరు పొడుగ్గా ఉన్నా, పొట్టిగా ఉన్నా, మీకు ఇల్లున్నా, ఇల్లు లేకపోయినా, మీరు కాస్ట్లీ బట్టలు కొనుక్కోగలిగినా, కొనుక్కోలేకపోయినా, మీ జీతం తక్కువ ఉన్నా, ఎక్కువ ఉన్నా, మీకు పెళ్ళైనా, పెళ్లి కాకపోయినా, మీకు పిల్లలు ఉన్నా, పిల్లలు లేకపోయినా, మీరు అనాథైనా, మీకు తల్లిదండ్రులున్నా, ఏమన్నా ఉండని, ఏవి లేకపోనివాడు, మిమ్మల్ని మీరు మాత్రం వాటితో పోల్చుకొని ప్రేమించుకోవద్దు. అవి ఉన్నా లేకున్నా మిమ్మల్ని మీరు కొంచెం కూడా తగ్గించుకొని ప్రేమించుకోకూడదు. మన మీద మనం ప్రేమించుకోవాల్సిన పరిస్థితి, మన మీద మనం ప్రేమ చూపించుకునే విషయంలో ఎలా ఉండాలి? తగ్గేదేలే, తగ్గనే తగ్గకూడదు. ఓకే, పూర్తి ఈ సమాజాన్ని నిద్రపుచ్చేసేసి అందరిని నిద్రలేపడానికే నా ఈ చైతన్యం పనిచేస్తుంది. నా ద్వారా విశ్వశక్తి పనిచేపిస్తుంది. సమాజం అంతా మిమ్మల్ని ఇతరులను ప్రేమించండి, అందరినీ ఎప్పుడు విమర్శిస్తూనే ఉండండి, మిమ్మల్ని బాగా విమర్శించుకోండి అని నేర్పించింది. ఆ సమాజంనే మీరు పట్టుకొని నడుస్తున్నారు. ఆ సమాజాన్ని నిద్రపుచ్చేసి, సమాజాన్ని తొక్కి మనం కొత్త సిద్ధాంతాన్ని రాసి చూపిద్దాం. నాతో ప్రయాణం చేసే వాళ్ళందరూ కూడా అలాగే ఉండాలని కోరుకుంటాను. ఉంటే మీరు జీవితంలో సాధించలేనిది ఏది ఉండదు. ఇంకా లోతుగా వెళ్తే అసలు ప్రతి ఒక్కరూ దేనికి జీవించున్నారండి? ప్రతి ఒక్కరూ దేనికి జీవించున్నారు? దేనికోసం ఏం కావాలని మీరు చూస్తున్నారు అందరూ? మీ జీవితంలో ఏం కావాలనుకుంటున్నారు? ఎవరైనా ఏం కావాలనుకుంటున్నారు? టైప్ చేయండి, మీకేం కావాలి? మీరే అసలు శ్వాస ఎలా అయితే మనిషి జీవితానికి అవసరమైందో, పంచభూతాలు ఎలాగైతే బతకడానికి అవసరమైనవి ఉన్నాయో, అలాగే మనిషి బతకడానికి ఒకటి అవసరం. అదేంటి?
అదే నడిపిస్తుంది మిమ్మల్ని అందరినీ. ఏంటది తెలుసా మీకు? అందరినీ అన్మ్యూట్ చేస్తాను. మీకు వచ్చిన ఆన్సర్, మీకు తెలిసిన ఆన్సర్ చెప్పండి. ఒకరి తర్వాత ఒకరు చెప్పండి, మీకు అనిపించింది చెప్పండి. ప్రేమ అని, ఆశ, ప్రేమ అని ఒకరు చెప్పారు,
శ్వాస. శ్వాస రూపంలో ఉన్న ఆత్మ సార్.
ఆనందం.
ఆశ అని ఒకరు చెప్పారు. ఆ?
ఆనందం మాస్టర్.
ఆ? లక్ష్మి గారు చెప్పండి.
ఆనందం.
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 ప్రశాంతత.
ఒకరు ప్రేమ అని, ఒకరు ఆనందం అని, ఒకరు ఆశ అని ఇచ్చారు. ఇంకా మిగతా వాళ్ళు చెప్పండి, మీకు తెలిస్తే. మీకు తెలిసి చెప్పండి.
మానసిక ప్రశాంతత.
ఇక్కడ తప్పు ఒప్పు ఏం లేదు, లాస్ట్కి నేను సరి చేస్తాను.
శ్వాస అండి, శ్వాస.
చెప్పిన వాళ్ళు మ్యూట్లో పెట్టుకోవాలి.
శ్వాస అండి, శ్వాస.
శ్వాస ఆల్రెడీ అయిపోయింది, చెప్పేసాం మనం. శ్వాస తర్వాత పంచభూతాలు కాకుండా వేరే విషయాలు మాట్లాడండి. అవి మామూలు ఆత్మ అని చెప్తున్నారు. మనం ఇక్కడ భౌతిక శరీరంతో ఉన్నాం. భౌతిక శరీరంతో ఉన్న మనకి ఏం అవసరం?
ప్రేమ, ప్రేమ అండి.
ప్రేమ అని ఎవరు చెప్తున్నారు? ఎవరు చెప్పిన వాళ్ళు ప్రేమ ప్రేమ అని రెండు సార్లు? చంద్రమౌళి గారా?
నేనే సార్, నేనే.
ఒకదాని మీద నిలబడండి. మొదలు ఆశ అన్నారు, తర్వాత ఇప్పుడు ప్రేమ అంటున్నారు. ఆశనా ప్రేమనా? ఇంకా మిగతా వాళ్ళు?
ప్రశాంతత.
ప్రశాంతత. ఇంకా?
ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి.
అవేర్నెస్ అంట ఎవరు చెప్పారు? ఇంకో ఎవరు చెప్తున్నారు? ఎవరు? మీ పేరు చెప్పండి అమ్మా. ఇక్కడ మొత్తం నేను సిస్టమ్ లో ల్యాప్టాప్ లో చెప్పండి.
పద్మ, పెదనందిపాడు పద్మ. దుబ్బు.
ఏంటిది ఆన్సర్? డబ్బా.
ఆరోగ్యం ఆనందంగా ఉండాలి, ఆరోగ్యం ఉండాలి.
సరే, ఓకే, మ్యూట్లో పెట్టుకోండి. రమేష్ గారు, లాస్య గారు అన్మ్యూట్ చేసుకున్నారు, ఏం మాట్లాడలేదు.
ప్రశాంతత అండి. ప్రశాంతతగా మనకి ప్రశాంతత ఉంటేనే మనం లైఫ్ లో ముందుకు వెళ్ళగలం.
ఓకే, మాట్లాడిన వాళ్ళు మ్యూట్లో పెట్టుకోవాలండి. లాస్య రమేష్ గారు, డుబ్బు అని పేరుతో వచ్చిన పద్మావతి గారు మ్యూట్లో పెట్టుకోవాలండి. సార్ ఇంకా మళ్ళీ ఎప్పుడు మ్యూట్ ఇస్తాడేమో మాకని చెప్పి అందరూ మ్యూట్ పని చేయట్లేదు.
ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలండి.
ఓకే సరే, అయిపోయింది, మీ మ్యూట్లో పెట్టండి. సరే, ఇంకా మిగతా వాళ్ళు మాట్లాడరు అనుకుంటా, వింటారు అనుకుంటా కేవలం. ఓకే, అయితే ఇంకా ఎవరైనా చెప్పేది ఉంటే చెప్పండి. వీడియోలు ఆఫ్ చేసుకున్న వాళ్ళు నాగిని గారు, భాగ్యలక్ష్మి గారు, రోహిణి వెంట, స్వేచ్ఛ, సంధ్య గారు చెప్పండి. సంధ్య గారు మీరు చెప్పట్లేదు, ఏం కావాలి? సంధ్య గారు నిన్న కూడా వీడియో ఆఫ్ ఉంది.
సార్ నేను చెప్పాను సార్, ఆనందం సార్.
ఆనందం అంటారు. ఓకే సరే, మ్యూట్లో పెట్టుకో. ఓకే, అయితే రమేష్ గారు, సరే, ప్రేమ అని మీరు ఫస్ట్ లవ్ అని మీరు టైప్ చేశారు. లవ్ అంటే ఏంటి అసలు? అసలు చెప్పండి, మీరు అర్థం చేసుకున్నది ఏంటో చెప్పండి. లవ్ ఎందుకు? డబ్బు కావాలి, అసలు చాలా విషయాలు కావాలి లైఫ్లో. లవ్ అని చెప్తున్నారు. మరి కొంతమందిని అడుగుతాను, కొంతమందిని మీరు అదే ఎందుకు చెప్పారని. మీకు తెలిస్తే చెప్పండి, తెలియకపోతే ఇబ్బంది ఏం లేదు. ఏదో రాయేశాను సార్ తగిలింది అనుకుంటే ఓకే, అయినా పర్లేదు, తెలిస్తే చెప్పండి. క్లాస్కి వచ్చారుగా, క్లాస్కి వచ్చారు కదా మీరు. అది సంగతి. ఓకే,
అనుభవం పొందడం కదా సార్ గురువు, అనుభవం, మానవ జన అనుభవం పొందడానికి.
అయితే అయిపోయింది. మీకు 10 నిమిషాలకు ఒకసారి మారిపోతూ ఉంటుంది మీ ఆన్సర్.
మరి ఏదో
మీ ఆన్సర్ మారిపోతూ ఉంటది, అసలు ఏంటిదనేది తెలియదు, అన్ని రాళ్ళేయడమే. చంద్రమౌళి గారు ఏదో ఒక రాయి తలగపోతుందా? రమేష్ గారు మన క్లాస్కి వచ్చారు, అందుకోసం అట్లాంటి ఆన్సర్ చెప్పారు ఆయన. అయితే అందరూ కోరుకునేది ఏంటండి? అందరికి కావాల్సింది ఏంటి? మీకు తెలిసే భాషలో చెబుతూ మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ప్రతి ఒక్కరికి తోడు కావాలి, ఒక తోడు కావాలి. పిల్లలకి అమ్మ నాన్న తోడు కావాలి, అక్క, అమ్మ, అన్న, తమ్ముడు, అట్లా తోడులు కావాలి. పెళ్లి చేసేది ఎందుకు? తోడు కోసం చేస్తారు. అయితే ప్రతి ఒక్కరికి నాకు చెప్పారు. అయితే ప్రతి ఒక్కరికి ఒక తోడు కావాలి లైఫ్లో. పెళ్లి చేసేది అందుకోసమే, పెళ్లి చేసుకోమని అడిగేది అందుకోసమే. తర్వాత తల్లిదండ్రులు ఇంట్లో ఉన్నా సరే వాళ్ళు స్నేహితులతోనే అన్ని పంచుకుంటా ఉంటారు. స్నేహితులతో ఉన్నంత ఫ్రీగా తల్లిదండ్రులతో ఉండరు. అందుకే స్నేహబంధం అనేది అన్నిటికన్నా గొప్ప బంధం అని చెప్పి చెప్తూ ఉంటారు. అన్ని బంధాల కంటే కూడా స్నేహబంధం గొప్పదని చెప్తూ ఉంటారు. అందుకే గురుగారు మిత్రత్వం అంటా ఉంటారు. అయితే ఆ తోడు నుంచి మనం ఏం పొందుతున్నాం? ఆ తోడు నుంచి మనకేమంతుంది? భర్త నుంచైనా, భార్య నుంచైనా, పిల్లల నుంచైనా, అమ్మ నుంచైనా, నాన్న నుంచైనా ఏమంతుంది? ప్రేమ. ప్రేమ లేకుండా మీరు ఇతరుల నుంచి ప్రేమను పొందకుండా ఎన్ని రోజులు ఉండగలుగుతారు? ఉండలేరు. వారం ఉండగలుగుతారేమో బహుశా, అతి కష్టం మీద. ఆ వారం రోజులు మీరు ధ్యానంలో కూర్చోవాలి, అఖండ ధ్యానం లెక్క. అట్లయితే ఉండగలుగుతారు. మామూలుగా అయితే 2-3 రోజులు కన్నా ఎక్కువ ఉండలేరు. ప్రపంచంలో మనిషి ఏది లేకుండా ఉండగలుగుతాడు, కానీ ప్రేమ లేకుండా ఉండలేడు నాకు తెలిసినంత వరకు. ఆ ప్రేమని ధ్యానం చేసేవాళ్ళు విశ్వశక్తిని పొందడం ద్వారా తీసుకుంటారు. కానీ అసలు యోగులుగా ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళు లేవరు. మళ్ళీ హిమాలయాల్లో కూడా వాళ్ళకి స్నేహితులు ఉంటారు, తెలిసిన వాళ్ళు. అంటే ఏకతాటిగా ధ్యానంలో కూర్చున్న వాళ్ళు కాకుండా అక్కడ రోజులు వెల్లదీసే వాళ్ళు, లేచుకుంటూ ధ్యానం కాసేపు చేసుకుంటూ ఉండే వాళ్ళకు కూడా స్నేహితులు ఉంటారు. ఓకే, వాళ్ళు ప్రేమించే దాని నుంచి ప్రేమను పొందుతారు. వాళ్ళు ధ్యానాన్ని ప్రేమిస్తారు కాబట్టి ధ్యానం నుంచి ప్రేమను పొందుతారు, అనుభవాన్ని పొందుతారు. ఇక్కడ మనం మనుషులం అందరం ఏం చేస్తున్నాం? మనుషులందరికీ ప్రేమ కావాలి. ఎవరు మనల్ని ప్రేమించకపోయినా అందరూ మనల్ని అంగీకరించాలని చూస్తాం. మనం ఎలా ఉన్నామో అలాగే మనల్ని అంగీకరించాలని చూస్తూ ఉంటాం. మనలో ఉన్న లోపాలన్నీ వాళ్ళు అంగీకరించాలని కోరుకుంటాం. మరి మీరు మిమ్మల్ని ఎవరైతే అంగీకరించాలనుకుంటున్నారో మీ లోపాలతో సహా, మరి వాళ్ళని మీరు అంగీకరిస్తున్నారా? వాళ్ళ లోపాలతో సహా అంగీకరించట్లేదు. మీరు అంగీకరించారు కానీ వాళ్ళు మిమ్మల్ని అంగీకరించారు. ఇది ఎక్కడి న్యాయం? మీరు షరతులతో వాళ్ళని ప్రేమిస్తారు కానీ వాళ్ళు మాత్రం మిమ్మల్ని షరతులు లేకుండా ప్రేమించారు. ఇది ఎట్లా కరెక్ట్ అవుతుంది? ఇది ఏ విధంగా అసలు అవుతుంది?
మీ పిల్లలు అదే ఇంతమంది నిద్రపోతున్నారా వీడియోలు ఆఫ్ చేసుకుని? అయితే మీరంతా చిన్నప్పటి నుంచి ఈ బ్రిటిష్ విద్యా వ్యవస్థ వచ్చినప్పటి నుంచి చాలా మటుకు మారింది. ఇవాళ కూడా కొంచెం తీరు ఉంటుంది, రేపటి నుంచి తీరు ఉండదు దాదాపు బహుశా. ఈ విద్యా వ్యవస్థ వచ్చినప్పటి నుంచి మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అనేది ప్రతి దాంతో ముడిపెట్టడం అలవాటు చేసుకున్నారు. అన్నింటికీ ముడిపెట్టారు. ఎక్కడా కూడా ఏమి ఉన్నా ఏమి లేకున్నా నేను నన్ను ప్రేమించుకోవాలి అనే విషయం ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు అలా కాదు. కలియుగం కదా, మాయ నడిపిస్తా ఉంది కదా, ఇప్పుడు కలియుగాంతం దగ్గరకు వచ్చేసింది. అయితే దానివలన అందరూ ప్రేమించుకోవడం అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నెంబర్ 1 ఎవరు వస్తే వాళ్ళని చంపేస్తామని ఠాగూర్ సినిమాలో వాడు అనౌన్స్ చేస్తే, చిరంజీవి హీరో అనౌన్స్ చేస్తే మెల్లిమెల్లిగా వెనక్కి పోయినట్టుగా అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. ఓకే, మెల్లిమెల్లిగా ప్రేమించుకోవడం, ఎవరైతే ఎక్కువగా ప్రేమించుకుంటారో వాళ్ళని భూమి మీద నుంచి పంపించేస్తాం తొందరగా అని చెప్పినట్టుగా ఆ చీకటి శక్తులు మాయ ఎక్కువగా టార్గెట్ పిల్లల్ని చేస్తూ వచ్చాయి రకరకాలుగా. అందుకే స్కూళ్ళల్లో విద్యా విధానం చెత్త చెదారం అంతా తీసుకొచ్చేసారు. వాళ్ళకు తిండి కూడా పెట్టే ఫుడ్ కూడా అలాగే ఉంది బయట చెత్త అంతా. వాళ్ళని టార్గెట్ చేశారు ఎక్కువ మటుకు రకరకాలుగా. అక్కడి నుంచే అంటే బేసిక్ కిందప్పటి నుంచి అయితేనే మీరు మంచిగా మొక్కై వంగంది మానే వంగది అన్నట్టుగా చిన్నప్పటి నుంచే మీకు అందరికీ రకరకాలుగా సరికాని అలవాట్లన్నీ కూడా తయారు చేస్తా మీకు నేర్పించి మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అనే విషయం నుంచి దూరం చేసేసారు. అందువల్లనే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవట్లేదు. ఎన్నోసార్లు గత 5 సంవత్సరాల నుంచి నేను ఈ క్లాస్ చెప్తూ వచ్చాను, థీరీ చెప్పలేదు. ఇది చేస్తూ వచ్చాను కానీ థీరీ చెప్పలేదు. అయితే థీరీ చెప్పలేదు. థీరీ కంటే కూడా ప్రాక్టికలే ముఖ్యం కాబట్టి మనం ప్రాక్టికల్ చేసుకుంటూ వచ్చాం. ఆ ప్రాక్టికల్ వెనుక ఉన్న విషయం ఏంటి? ఆ ప్రాక్టికల్ వెనుకున్న విషయం ఏంటి అంటే, మీరు అందరి నుంచి కోరుకునేది ప్రేమ. అందరూ మిమ్మల్ని ప్రేమించాలని కోరుకుంటున్నారు. ఈ సృష్టి మొత్తం ప్రేమ వల్ల జరుగుతుంది. ఒక మనిషి ఆనందంగా ఉండాలని అంటే ప్రేమతో సంబంధం ఉంది. ఒక వ్యక్తి మనకు తోడుగా ఉన్నప్పుడే మనం ఆనందంగా ఉంటాం. పసిపిల్లలైనా సరే వాళ్ళు ప్రతిక్షణం ఆనందంగా ఉంటారు. ఎలా ఆనందంగా ఉంటున్నారు? నాకు అమ్మ నాన్న తోడుగా ఉన్నారని ఆనందంగా ఉంటారు.
ఓకే, వాళ్ళకి ఆ తోడు ఉంటేనే ఆనందంగా ఉంటారు. తోడు లేని వాళ్ళు చూడండి ఎక్కడైనా ఉండరు, ఉండలేరు కూడా. ఎందుకంటే ప్రేమే అన్నిటికన్నా అందరికీ కావాల్సిన ముఖ్యమైన విషయం. డబ్బు, నా దగ్గర డబ్బు చాలా డబ్బు ఉండాలనుకుంటారు. అంటే డబ్బు మిమ్మల్ని ప్రేమించాలనుకుంటారు. మీకు కావాల్సినవన్నీ మీరేం కోరుకుంటున్నారు? వాటి నుంచి ప్రేమను కోరుకుంటున్నారు. అవన్నీ మీకు అందాలని. ఇతరుల ప్రేమ కోసం మీరు పరిగెడుతున్నారు, ఇతరుల అంగీకారం కోసం మీరు పరిగెడుతున్నారు. ఇతరులు నాకు పెళ్ళైతేనే అంగీకరిస్తారు, నాకు పెళ్ళైతేనే వయసుకు ప్రేమిస్తారు, నాకు పిల్లలు ఉంటేనే ఇతరులు నన్ను ప్రేమిస్తారు అని ఇతరుల స్టాంప్ కోసం పరిగెడుతున్నారు. ఇతరులు స్టాంప్ వేస్తే మీరు గ్రేట్, లేకపోతే గ్రేట్ కాదు. ఓకే, అలా అందరితోని స్టాంప్ వేసుకొని నేను ఇల్లు కొన్నా అని చెప్పి అందరికి చెప్పి వాట్సాప్లో స్టేటస్ పెట్టి అట్లా ఇట్లా అని అందరి దగ్గర స్టాంపులు వేయించుకుంటారు. నేను బండి కొన్నా చూడు అని చెప్పి అందరికీ చెప్పి అందరి దగ్గర స్టాంపులు వేయించుకుంటారు. ఓకే, పెళ్ళయింది, నా పెళ్ళికి రండి ఇది అని చెప్పి స్టాంపులు వేయించుకుంటారు. అందరి దగ్గర స్టాంపులు వేయించుకోవడం అలవాటు అయిపోయింది బాగా. ఎవ్వరో వచ్చి మిమ్మల్ని కన్ఫర్మ్, మీరు గ్రేట్ అని కన్ఫర్మ్ చేయాల్సిన పని లేదు. ఓకే, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఓకే, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనం తోపులమే. ఓకే అని నమ్మండి. నిన్న క్లాసు జరగాల్సింది, యాక్చువల్గా నా క్లాస్ అంటే పిచ్చి. అసలు క్లాస్ జరగట్లేదంటే, మా తెల్లారి క్లాస్ జరుగుతుందని అంటే, లేదా నెక్స్ట్ డే క్లాస్ జరుగుతుందంటే నా మైండ్ అంతా అక్కడే ఉంటుంది. అలాంటిది నిన్న మధ్యాహ్నం సరిగ్గా వాట్సాప్ ఆఫ్ అయిపోయింది. వాట్సాప్ ఆఫ్ అయిపోతే క్లాస్ తీసుకోవడం కష్టం వాస్తవానికి, మెసేజ్ పెట్టి చేయడం. నాకేమో క్లాస్ తీసుకోవాలని ఉంది, ఇంకా ఇవాళ కష్టమేమో అనుకున్నాను. సరిగ్గా 6:30కి మాస్టర్స్ మెసేజ్, నువ్వు తీసుకోవచ్చు, నువ్వు ఈ విధంగా చేయి అని చెప్పి చెప్పారు. సరే అని చేశాం. మనల్ని ఆపేదెవరు? తగ్గేదేలే, ఎవ్వరు ఆపలేరు. ఓకే, ఒక్కసారి నా అయిపోయింది ఆల్రెడీ, ఇంకా ఆపడానికి ప్రయత్నాలు ఎన్నో జరిగాయి. అది ఇదొక ఉదాహరణ అంతే. ఎంత జరిగినా ఎన్ని చేసినా చివరికి విజయం కాంతిదే, కాంతిది మాత్రమే, అంటే మనదే. మనం ఎంత ప్రేమిస్తాం అనే దాన్ని బట్టి ఆ పని ఎలా జరగాలో దానికి దారి దొరుకుతుంది. నేను ఈ క్లాసులు చెప్పడాన్ని దాన్ని అందరికీ అందరి జీవితాల్లో ఆనందాన్ని నింపడాన్ని, అందరి జీవితంలో జ్ఞానాన్ని నింపడాన్ని, అందరికీ ఒక కొత్త దారి చూపించి సత్యాన్ని తెలియజేయడం విషయంలో నేను బాగా ముందుంటాను అన్నమాట. నేను తెలుసుకొని అది ఇతరులకు చెప్పి వాళ్ళని సంఖ్యలు విడుదల చేయాలని ఎప్పుడు నాకు తపన బాగా. నిద్ర కూడా పట్టదు సరిగ్గా అప్పుడప్పుడు ఈ కారణం చేతనే. అంటే ఈ భూమి అంతా విడుదల అవ్వాలి, నేను ఒక ముఖ్య పాత్ర తీసుకొని మిమ్మల్ని అందరినీ నాతో సహా మిమ్మల్ని కలుపుకొని విడుదల చేయాలని. అందులో భాగంగా ఆ ప్రేమతత్వం నుంచి అది ఎలా చేయగలం అనే క్లాసు అనేది వచ్చేసాం. అది చేయగలిగాం. క్లాస్ అయిపోయిన సెకండ్, జస్ట్ ఒక సెకండ్ లేదా 5 సెకండ్లలో వాట్సాప్ మీది అంతా చెకింగ్ అయిపోయింది, ఇప్పుడు మీరు వాట్సాప్ వాడచ్చు అని వచ్చింది. అది క్లాస్ యొక్క శక్తి. ఓకే, ప్రేమిస్తే ఏదైనా మీ దగ్గరకు వస్తుంది. మీరు ప్రేమించాలి. మీరు ఆ ప్రేమ ఎలా ఉండాలంటే పూర్తి నమ్మకంతో ఉండాలి, అన్కండిషనల్గా ఉండాలి. అప్పుడు అది మీ దగ్గరకు వస్తుంది.